జూన్ మొదటి వారంలో ప్రత్యక్ష ఇవ్వగలిగితే సార్ వీళ్ళు సరిపోతుంది. అలాగే దాళవా కూడా ముందు వేసుకుంటారు, క్వాలిటీ బాగుంటుంది.
నీళ్లు ఇవ్వడానికి పర్లేదు, వెరైటీ ఏం వెరైటీ?
ఇది ఇది తక్కువ రోజులు చేశారు సార్. ఇంకోటి లాంగ్ డ్యూరేషన్ వేసారు సార్.
తొక్కేస్తే ఎలాగండి ఫార్మర్స్ని?
ఏంటంటే ఒక్క నిమిషం రా బాబు, ఈ బాబు ఈ కుర్రాడు అంటే సార్ పడి పడిపోయిన
లైవ్ వెళ్తుంది వెళ్తారు కదా, వెళ్తారు కదా స్వామి, స్వామి లైవ్ వెళ్తుంది.
మనం మనం డెవలప్ చేసాం సార్. పడిపోని వెరైటీ నూట యాభై రోజుల కాల పరిమితి, దోమ తట్టుకుంటూ ఎండాకు తెగులు తట్టుకుంటూ గింజ రాలకుండా. ఒకసారి ఇటు సార్, ఇక్కడ గింజ గింజ కూడా సార్ ఈ దీని మీద సన్నం సార్, ఇది ఇంకా సన్నబడుతుంది సార్.
సైడ్కి వెళ్ళి తీసుకున్నా లైవ్ ఇది. కొత్త వెరైటీ సార్ ఇది.
ఒక్క నిమిషం, ఈ ఈ బాబు కూడా వేసాడు సార్. అటు సార్ ఇది ఏంటంటే సార్ దీనివల్ల మనకి అడ్వాంటేజ్ అంటే తెగులు పడిపోతుంది సార్, తుఫాన్ వచ్చినప్పుడు పడిపోతుంది చాలా రోజులు రోజులు కాబట్టి కాలాలు ముందు ఇవ్వాలి,
ఎక్కువ రోజులు పంట అయితే సార్ కాలువకి ప్రాబ్లం అయిపోతుందండి. మళ్ళీ మే నెలలోనే వర్షాలు వచ్చేస్తున్నాయి.
కాలాలు ముందు ఇవ్వాలి.
ఇప్పుడు మనం వేసే రైస్ ఏం చేయాలి?
మేడానికి చిన్న కెమెరా కదన్నా, పొద్దున్న ఉదయం చేస్తున్నాను బరువు కదా.
అందరం రైతులందరూ గుర్తుపెట్టుకోవాలి. మేము కష్టపడతాం, మీరు కష్టపడతారు. మనం వేసిన దానికి ఫలితం రావాలంటే తినేవాడు ఉండాలి. తినకపోతే ఇప్పటికే వరి ధాన్యమే తగ్గిపోతా ఉంది. మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను రాయలసీమలో మెట్ట ప్రాంతాలంతా వేరే పంటకి వెళ్ళిపోతుంది, మీకు వేరే మార్గం ఉంది.
ఇక్కడైతే ఒక సమస్య ఉంది సార్. సెంట్రల్ డెల్టాలో సన్న వెరైటీ పండదండి.
ఈ స్వామి దగ్గరికి వచ్చేస్తున్నాయి.
అసలు మెయిన్ శాస్త్రవేత్తలు అడగండి చెప్తారు.
ఒక లక్ష ఎకరా హెక్టేర్స్ ప్రాబ్లం ఉంది సార్.
ఓకే
ప్రాబ్లం ఉందండి, పండదండి ఇక్కడ.
ఈ ఇక్కడ పండాలి సార్ మనకు మనకు
మెరకను పండుతుంది.
ఇది లోతు తక్కువ సార్, ఇది డెప్త్ తక్కువ.
అనపర్తి ఏరియా ఉంది కదా సార్, అటు సన్న రకాలు వస్తాయి సార్.
ఏ పండదండి ఇక్కడ సన్న రకం పండదండి వేసి వాళ్ళు.
సార్ ఇక్కడ కానీ ఇక్కడ కూడా సార్ లోతట్టు ప్రాంతాల్లో పల్లాల్లో ఒక నిమిషం అమ్మా, సన్న రకాలు ఇప్పుడు మన మార్కెట్ నుంచి అభివృద్ధి చేస్తాం సార్.
స్వామి అటు వెళ్తే అటు వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి లేకపోతే.
నెక్స్ట్ ఇయర్ ఇక్కడ సన్న రకాలకి ప్రయత్నం గట్టిగా చేస్తాం సార్.
మీరు ఎన్ని ప్ర లాస్ట్కి వచ్చే కొద్దికి మీరు సైంటిస్ట్ కలిసి ప్రజలు తినే రకం ఇవ్వాలి.
తినే రకం సార్ అంతే
అది చేయకపోతే మాత్రం నేను ఎన్ని కొట్టుకున్నా, మీరు నన్ను ఎన్ని తిట్టినా వచ్చేది మాత్రం సున్నా.
కరెక్ట్ అండి. మా పరిస్థితి కూడా ఎలా ఉందంటే ధాన్యం పండించి వదులుచుకోవడం కింద ఉందండి, అలా ఉంది.
కాదు కాదు,
లేదు సార్.
చేత అదే తినకండి మార్కెట్ లేకే మరి అనుకోనండి.
ఇప్పుడు నువ్వేమనుకోవద్దు, నేనేం నువ్వు కూడా రైస్ తినకూడదు, నేను కూడా తినకూడదు. ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ చేస్తే షుగర్ వచ్చేస్తా ఉంది.
స్వామి కొంచెం వెనక్కి రండి స్వామి.
ఆంధ్రాలో ఉన్న వాళ్ళందరికీ షుగర్ ఉంది. షుగర్ అనేది gateway for all diseases. ఏ రోగం రావాలన్నా షుగర్ ఉండే వాళ్ళకి అన్నీ వస్తాయి.
వెనక్కి వెనక్కి
సార్ ఒకసారి
ఒకసారి మీరు ఒకసారి డేట్ ఇస్తే మేము వచ్చి కలుస్తామండి.
కొంచెం వెనక్కి రండి
సార్ ఒకసారి టీఎంఐ
ఆర్డర్ గారు మీరు అంటాను ఒకసారి డేట్ ఇవ్వండి సార్.
తప్పకుండా మాట్లాడదాం.
అదే ఇక్కడ
ఒకసారి ఒకసారి పక్కన
బ్రో. మీ అంకుల్ బ్రో,
ఒకసారి
ప్రజాప్రతినిధులు
నువ్వు అలాగుండు స్వామి, అలాగుండు.
బాబు ఒకసారి సార్
కొంచెం అనుకోండి.
ఒక్క నిమిషం సార్,
దాన్ని బట్టి కంపల్సరీగా
సార్ ఒక్క నిమిషం పట్టుకోండి ముందు
ఓకే మరి నేను చేస్తాను.
సార్ ఒక్క నిమిషం సార్. మనకి మేజర్ ప్రాబ్లం సార్ ఇక్కడ
కానీ
మీరు అటు వెళ్ళండి అన్న, సైడ్కి ఉండండి.
మేజర్ ప్రాబ్లం మనకి ఈ లోతట్టు ప్రాంతంలో అడుగులు రెండున్నర అడుగులు కూడా నీళ్ళు ఉన్నాయి. ఇప్పుడు వీళ్ళు కోత కోయాలంటే ఈ నీరు తొందరగా తీయదు సార్. అందుకనంటే ఈ ఇప్పుడు ఇలాంటి ముందు వచ్చినాయి అనుకోండి సార్, ఇలా హార్వెస్టింగ్ కూడా ప్రాబ్లం సార్. అందుకే కొంచెం దీర్ఘకాలిక రకాలు వేసినప్పుడు కొంచెం కాలాలు ముందేస్తే దీర్ఘకాలిక రకాలు కొంచెం తుఫాన్లన్నీ దాటుకుని వచ్చేస్తాయి సార్.
స్వామి
ఈ ఈ ప్రాంతానికి
వెనక చిన్న అటు వెళ్ళి కనబడదు.
పర్లేదు పర్లేదు.
మాట్లాడి ఏం చేయాలి?
అలాగే
వరికి ఆల్టర్నేటివ్ గా కూడా అక్కడ మత్స్య సంపద డెవలప్ చేయాలి.
బాబు, నువ్వు స్కూల్ పోవా?
అటు వెళ్ళు, అటు వెళ్ళు.
స్కూల్ పోవని అడుగుతా. చేస్తున్నావా?
సార్.
చేస్తూ వ్యవసాయం చేస్తున్నావా?
ఎవరైతే
అందరూ చదువుకుంటే వెళ్తే వ్యవసాయం అయిపోతుంది సార్ మరి.
రెండు పనులు చదువు మానే.
ఇక్కడ మేజర్ డ్రైన్ సార్. డ్రైనేజీ మీరు దృష్టి పెట్టి దాన్ని చేయగలిగితేనే ఇక్కడ పంట పండుతుంది.
నువ్వు లోపల దిగి చూపి, నువ్వు లోపలికి
సార్ కొంచెం సైడ్కి
ఇటు రా, మీరు సార్ చెప్పాను
సార్, అటు వెళ్ళండి సార్, అటు అన్నా సైడ్కి వెళ్ళండి.
వ్యవసాయానికి ఆల్టర్నేటివ్ అక్వా సార్. అది కూడా ఈ మధ్య రేట్ లేక అది
అటు వెళ్ళమ్మా,
అటు వెళ్ళండి.
అటువైపు వెళ్ళు,
అటు
దాన్ని డెవలప్ చేస్తే సార్ ఆల్టర్నేటివ్ మనకు దొరుకుతుంది సార్.
అటు వెళ్ళు. ఇలా.
సార్ ఒక్క నిమిషం sir. Sir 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 one minute sir. ఇది ఇది ఎఫెక్ట్ అయినటువంటి పొలంలో దుబ్బులు సార్. ఈ రైతు ఇది దీని దీనివల్ల
నీ అనుభవం ఏంటా?
సార్ మొత్తం ఈ వాటర్ లాగపోవడం వల్ల కుళ్ళిపోతుంది సార్. అది వాటర్లో ఉండిపోవడం వల్ల.
వాటర్లో ఉండిపోవడం వల్ల
ఇప్పుడు వాటర్ లాగింది అనుకోండి, మేము ఏదో ఇంజిన్ పెట్టి వాటర్ తోడేమనుకోండి, మొత్తం పడిపోతుంది.
కింద పడిపోతుంది.
పడిపోయి మొత్తం అంతా కుళ్ళిపోతుంది. ఇలా ఉన్నాయి ఏంటంటే మొత్తం కుళ్ళిపోతుంది. మెయిన్ డ్రైన్.